Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఒకటి పాల పళ్ళు, మరొకటి వచ్చేసి 2 పళ్ళ కొడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి ఇది పాల పండ్లనే ఉందంటే ఎన్ని నెలలు ఉంది ఇది?
18 నెలల దూడ.
ఇది 18 నెలలు ఉంది. ఇది 2 పళ్ళకు వచ్చి నెల అవుతుంది.
2 పళ్ళ దూడ నెలకైంది, నెలైంది వచ్చి
2 పళ్ళకు వచ్చేసి సైజు విషయానికి వస్తే ఇది వచ్చేసి 56 సైజులో ఉంటుంది, అది వచ్చేసి 57 సైజులో ఉంటుంది.
59.
మరి సారీ, ఎక్కడ మనది?
బుడ్డారెడ్డిపల్లి,
బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
జోగులాంబ గద్వాల.
ఏం పేరు నీ పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. రైతే కదా?
అయితే 84990 849098858.
చెప్పు. ఓకే, ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్గా అంటే 2 లక్షలకి ఇస్తాం జతని.
2 లక్షలు జత మీద 2 లక్షలు ఫైనల్ రేటు.
2 లక్షలు Final rate.
మామూలుగా చెప్పేది ఎంత చెప్తున్నావు?
మామూలుగా 2.20 చెప్తాం.
2.20 చెప్తున్నావు. 2,20,000 డిస్కౌంట్ అంటావు. 2 లక్షలు అంటే 2 లక్షలు ఏం కాదు, ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుంది మాట్లాడుకున్న దాన్ని బట్టి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.